హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari రుచులు. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే హల్వా పూరీలు చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. పండగ ఏదైనా స్వీట్ తినాలనిపించినా హల్వా పూరీల్ని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. హల్వా పూరీలు చాలా రుచిగా ఉంటాయండి. ఒకటి తిని చూసారంటే ఇక తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి. టేస్టీ టేస్టీ హల్వా పూరీలు ఎలా చేయాలో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. ఈ ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పిండికి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పూరీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకేసారి వాటర్ వేసి కలుపుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోండి. కొంచెం గట్టిగా కలుపుకుంటే పూరీలు ఆయిల్ లాక్కుండా ఉంటాయి. చపాతీలా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పూరీ పిండికి మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ కూడా వేసుకుని పంచదార కరిగే వరకు కరిగించుకోండి. పాకం ఏమీ అవసరం లేదండి. పంచదార కరిగిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుంది. మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ను పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మరలా ఒక బాండీ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు సుజీ రవ్వ వేసుకుని వేయించుకోవాలి. ఉప్మా చేసుకుంటాం కదండి సుజీ రవ్వ, అది వేసుకుని కమ్మటి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. రవ్వ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ను కొంచెం కొంచెం వేసుకుని ఒక గరిటతో కలుపుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం సిరప్ మొత్తం వేసేయాలి. హల్వా కదండి, బాగా కలుపుతూ ఉండాలి. గరిటతో అడుగు పట్టకుండా బాగా కలుపుతూ ఉండండి. పలుచగా ఉన్న ఈ హల్వా దగ్గర పడే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే మన హల్వా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ప్యాన్ నుంచి ఇలా హల్వా సెపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ హల్వాను ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ రెడీ చేశాను. నెక్స్ట్ పూరీలు చేయడం కోసం పూరీ పీటపై కొంచెం పొడిపిండి చల్లుకుని మనం కలుపుకున్న పిండి ముద్దలోంచి కొంచెం కొంచెం పిండి తీసుకుని చిన్న చిన్న పూరీలను ఒత్తుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న పూరీని చేసుకోవాలి.
పూరీ మధ్యలో మనం రెడీ చేసి పెట్టుకున్న హల్వాను ఒకటి ఈ పూరీ మధ్యలో పెట్టుకుని ఈ హల్వా బయటికి కనిపించకుండా మొత్తం ఇలా చుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకుని రౌండ్ బాల్లా చేసుకుని మరలా పొడిపిండి చల్లుకుని పూరీని ఒత్తుకోవాలి. గట్టిగా వత్తకుండా లైట్గా ప్రెస్ చేస్తూ వత్తండి. చుట్టూ మధ్యలో కూడా కొంచెం కొంచెం ప్రెస్ చేస్తే చిన్న సైజు పూరీలు రెడీ అయిపోతాయి. చిన్న సైజులో చేసుకుంటే బాగుంటాయండి, మరీ పెద్ద సైజులో చేసుకుంటే బాగోవు. చూడండి, ఈ విధంగా అన్ని పూరీలను రెడీ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, నేను మరొక పూరీని కూడా చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ పూరి ఎలా చేసామో సెకండ్ పూరీని కూడా అలానే చేసుకుని పెట్టుకోండి. ఈ విధంగానే పూరీలు అన్నీ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చూడండి, నేను ప్లేట్లో వేసుకుని పెట్టుకున్నాను. వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే పూరీలను వేసుకోవాలి. ఫస్ట్ పూరీ వేసేసాను. చూడండి ఎంత బాగా పొంగుతుందో. పైన ఆయిల్ వేసుకుంటూ ఉంటే ఇలా పొంగుతూ ఉంటుంది. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక హల్వా పూరీ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి వేసుకుందాం. రెండో పూరీని కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కువగా ఉంటే ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. వేడిగా ఉన్న ఆయిల్ను ఇలా గరిటతో పైన పూరీ పైన వేస్తూ ఉంటే పొంగుతూ ఉంటాయి. చూడండి, పూరి ఎంత చక్కగా పొంగిందో. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. అంతేనండి, నోరూరించే హల్వా పూరీలు రెడీ అయిపోయాయి. హల్వా పూరీలు వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా చాలా రుచిగా ఉంటాయి. ఇలా రెడీ అయిన పూరీలను ప్లేట్లో పెట్టి ఇచ్చామంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేయాల్సిందే, అంత రుచిగా ఉంటాయి. ముక్క తుంచి నోట్లో పెడితే ఆహా సూపర్గా ఉన్నాయి అని అంటారు. వీడియో మొత్తం చూసి హల్వా పూరీలు చేసుకుని తిన్న తర్వాత మీరే చెప్తారు చాలా బాగా వచ్చాయి అని. ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.